నీకు కంటెంట్ అయితే ముందే తెలుసు కదా, మిగతా అన్ని కూడా నీకు ముందే తెలుసు అవునా?
తెలుసు.
మిగతా అన్ని ప్రాబ్లం లేనిది ఓయోకి పోదామా అని ఒక్కటే ఎందుకు నీకు ప్రాబ్లం అనిపించింది?
అది కొంచెం బోల్డ్ అనిపించింది అక్క.
మిగతా అన్ని బోల్డ్ లేవా?
బోల్డ్ ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోలో
ఏ ఏ వీడియోలు చేసిరు మీరు?
ఒక మ్యారేజ్ వీడియో చేసినాము.
ఎలాంటి ఎలాంటి కంటెంట్లు చేసిరు?
నేను ఈయనకు ప్రపోజ్ చేయడం వీడియో. మళ్ళా ఈయన విల్లాల నుంచి వెళ్ళిపోవడము. మళ్ళా ఆయనకు ఫోన్ చేసి మళ్ళీ నేను ఆయన పిలవడం.
రీల్స్ ముద్దులాట ముద్దులాట ఇది ఆట మరి అది అది బోల్డ్ కదా?
<chuckles> అవన్నీ బోల్డే గానీ కొంచెం ఆ వీడియో ఎందుకో ఇంట్లో వాళ్ళకి గలీజ్ అనిపించిందంట.
ఆ ఒక్కటే గలీజ్ అనిపించింది.
ఆ ముద్దులాట ముద్దులాట వీడియోనే ఆ ఓయో వీడియో అక్క.
హ్మ్. అదే వీడియో గలీజ్ అనిపించిందంట. మమ్మీ నాకు చెప్తే మ నేనేమనలేదు, వీడియో డిలీట్ చేయనన్నారు ఫస్ట్ మమ్మీ. వద్దులే వదిలేసేయి ఏం కాదు అనంటే, మమ్మీ ఫోన్ చేసి వేణుకి చెప్పింది ఇట్లా గొడవ అవుతుంది నాన్న బాబాయ్ వింటలేడు అనంటే, పిన్ని డిలీట్ చెయ్యరు ఇప్పుడు వీడియో అనేసి చెప్పిండు. ఒకసారి అయితే నేను సార్‌కి చెప్తా అని అన్నాడు. ఇంక మళ్ళీ అప్పటి నుంచి ఇంక మళ్ళీ మేము కాల్ కూడా చేయలేదు వీడియో గురించి.
ఓకే, సో దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు.
ఇప్పటి వరకు. వెళ్ళిపోయాను.
ఆ వీడియో తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు, నీకే బోల్డ్గా అనిపిస్తుంది, నీకు నచ్చట్లేదని నువ్వు వెళ్ళిపోయినావు.
హ్మ్. హ్మ్.
నువ్వు అట్లా వెళ్ళిపోతే ఇప్పుడు ఇప్పుడేం చెప్తున్నావు అంటే రెండు చెప్తున్నావు. ఒకటి ఫస్ట్ ఇంటర్వ్యూ ముందు స్టార్టింగ్లో నేను అడిగిన ఎందుకు వెళ్ళిపోయినావు నువ్వు అని. నాకు ఒక వీడియో బోల్డ్గా అనిపించింది, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు కాబట్టి నేను వెళ్ళిపోయినా అన్నావు. వాడిని అడిగిన ఎందుకు వెళ్ళిపోయిందిరా అమ్మాయి అని, శాలరీ ఇవ్వట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోయింది అని అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మళ్ళీ అది కాదు అంటున్నావు, ఏది నమ్మాలి?
అక్ అక్క సాలరీ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పుడు వీడియో ఆ!
నువ్వు వెళ్తుండే
సాలరీ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వెళ్తుండే అక్క.
వెళ్తుండే మరి నువ్వు అట్లా వెళ్తే వాడి పరిస్థితి ఏంటి అంటున్నా.
ఎందుకు నేను ఆల్రెడీ అన్ని పర్మిషన్స్ అడిగిన అక్క వేణుకి. అన్నీ ఆల్రెడీ నేను అన్నీ చెప్పిన.
ఏమని వాడు ఏం చెప్పాలి?
వేణు ఇట్లా సాలరీ రావట్లేదు. ఇంట్లో సిట్యుయేషన్ బాలేదక్క. ఇక ఇప్పుడు మ నేనేం చేస్తేనే ఇంట్లో. ఇప్పుడు నేను నేను మనీ తెస్తేనే ఇంట్లో. నేను తేకపోతే రేపటి నాడు ఏమైతది అని మమ్మీ కొంచెం బాధపడుతుంటే నేను ఈవెంట్స్‌కి వెళ్తున్నా అక్క. అది కూడా చెప్పిన. వేణు నీకు వీడియోస్ ఉన్నప్పుడు చెప్పు, నేను ఎమ్మటే వచ్చేస్తా ఇక్కడ నుంచి నైట్ వచ్చేస్తా. వీడియోస్ చేసుకొని టూ డేస్ వీడియోస్ అయినా త్రీ డేస్ అయినా.
నువ్వు నార్మల్ ట్వెల్వ్ థర్టీ అని చెప్తేనే వన్ థర్టీ టూ థర్టీకి వస్తున్నావు. ఇక వాడు వాడు నీ మీద ఎట్లా నమ్మకం ఉండాలి?
ఈరోజు అంటే ఇంట్లో బాలేదక్క మమ్మీకి.
ముందు ఎట్లుండరా ఈ అమ్మాయిది?
అంటే కొన్ని కొ- నేను అడిగిన రమ్మని,
ఓపెన్గా చెప్పు, నాటకాలు చేయకు, నాకు తెలుసు. ఓపెన్గా చెప్పు. అందుకే ఇంటర్వ్యూ అసలే మళ్ళీ ఏమంటారు, అబద్ధాలు చెప్పి బయటికి వెళ్ళిన తర్వాత ఇది అది అన్నట్టు కాదు.
వీడియోస్కి రమ్మంటే
ఆ అమ్మాయి ముందే చెప్పు, ఆ అమ్మాయి చేసిన తప్పులు ఏంటో చెప్పు మొత్తం నాలుగు నెలల నుండి.
రమ్మని చెప్పిన అక్క వీడియోస్కి. అంటే నాకు ఆమె అన్నది పర్సనల్ నేను చూడలేను కదా, ఆమె దూరంగా అంటే వైజాగ్ పోయేది ఈవెంట్స్కి.
ఓకే.
నాకు ఫీవర్ వచ్చింది, నేను ఇప్పుడు రాలేను, టూ డేస్కి ఇట్లా వస్తా అని ఇట్లా చెప్పింది. ఫస్ట్లో మాకు చెప్పింది ఏంటంటే ఇట్లా నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేసి వీడియోస్ కొట్టుకొని వెళ్ళిపోతాం అవన్నీ ఇట్లా చెప్పింది. తర్వాత పోయినాక నాకు ఫీవర్ వచ్చింది, హెల్త్ బాగాలేదని ఇలాంటివి చెప్పింది.
అందువల్ల కొన్ని డేస్
మరి వా- నిన్ను నమ్ముకొని వాడు వీడియోలు చేసుకుంటూ ఆ చెల్లెలతో చేసే కంటెంట్ అంతా పక్కన పెట్టి ఏదో ట్రై చేద్దాము. ఇప్పుడు డబ్బులు వస్తే వాడు ఒక్కడే ఎదగడు కదా లైఫ్లో, వాడు వచ్చిన దాంట్లో మీకు కూడా ఇవ్వాల్సిందే కదా, తప్పదు కదా. అది ఎక్కడున్నా ఏమున్నా మీరు ఈవెంట్లకు వెళ్తా అంటే కూడా పర్మిషన్ ఇచ్చి, వేరే వేరే ఛానల్లో అయితే అసలు ఒప్పుకోనే ఒప్పుకోరు దేనికి కూడా. అందులో కూడా వాడికి పర్సంటేజ్ ఇవ్వాలి తెలుసా. మీకు వచ్చే శాలరీల నుండి కూడా వాడు హెడ్ కాబట్టి వాడు తీసుకోవాలి డబ్బులు. ఎప్పుడైనా తీసుకున్నాడా మీ దగ్గర నుండి?
ఆ! ఫస్ట్ విల్లాకి స్టార్టింగ్ ఉన్నప్పుడైతే అందరు ఇట్లా మనీ యేసుకొని రూమ్‌లో కానీ తెచ్చుకొని ఇచ్చేసి
అది కామన్. మీకెందుకు తిండి పెట్టాలి ఆడు ఆడి దగ్గరనే లేనప్పుడు?
మేమే పెట్టుకున్నాం అక్క. నేను వేణే అన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాము. ఆ వాళ్ళు రూమ్‌లో కొంతమందయితే అమ్మాయిలు ఉన్నారు గానీ మనీ గూడా ఇయ్యలేదక్క. మేమే పెట్టుకున్నాం అన్నిటికి.
కొంతమంది అమ్మాయిలకి మేమే ఫుడ్ పెట్టినాం.
మేమే పెట్టినాం అక్క.
అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా.
ఉమ్.
ఇంగ అన్నీ మేమే చూసుకున్నాం. ఇంగ మేము మా ఇంట్లో రూమ్‌లో కావాల్సిన కొన్ని ఐటెమ్స్ కూడా నేను మా ఇంట్లోకెళ్ళే తెచ్చినాం అక్క.
ఓకే, అన్ని పట్టు- పట్టుకొని పోయినావు వన్ వన్ మంత్ తర్వాత.
<chuckles> ఏం లే ఈరోజు పంపించిండు అది కూడా గ్యాస్ అనేది. <chuckles>
ఓకే, వాడేం తప్పులు చేసిండు చెప్పు.
ఉన్నది ఉన్నట్టు చెప్పడక్క ఫస్ట్.
ఎట్లా ఒక సిచ్యువేషన్ చెప్పు మాకు.
అంటే ఇప్పుడు ఈరోజు మీరు కాల్ చేసిర్రక్క. ఈరోజు నాకు వన్ అవర్ లేట్ అయింది. లేట్
వన్ అవర్ వన్ అవరేనా? ట్వెల్వ్ థర్టీ నుండి టూ థర్టీ వన్ అవరేనా? ఏ టైంలో?
సరే నేను నాకు అబద్ధాలు చెప్పనీకి రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇంకా ఏసీ ప్లీజ్ చచ్చిపోతానా?
నాకు అబద్ధాలు చెప్పనీకి రాదక్క. మీరు అన్నదే నేను చెప్పేసిన. మీరు ఒక మాట నన్ను అన్నారు చూసినావా?
పిచ్చిదాని లెక్క కనబడతాడా అన్న.
ఆ! అదే మాట నేను చెప్పిన. ఆ మాట అన్నదా?
ఇప్పుడు ఏదన్నా వీడియో చేసే ముందైనా మెల్లిగా చెప్పడు.
కాన్ఫిడెన్స్ పెట్టు.
ఉమ్.
అది మొత్తం కోపమే చెప్పేస్తాడు.
అక్క ఫస్ట్ మీకు చెప్తా అక్క, నార్మల్‌గా చెప్తా. వినట్లేరు. మళ్ళా చెప్తా వినట్లేరు. ఇంకా తర్వాత ఏం చెప్తారు ఇక?
కోపం వస్తుంది వాడికైనా.
రూమ్‌లో ఎవ్వరు ఏం చేసినా వచ్చి నా మీదనే అరుస్తాడక్క.
మరి నువ్వే కదా వాడికి అక్కడ సపోర్ట్.
అక్క వాళ్ళు వినకపోతే నేను ఏం చేయాలక్క?
నువ్వు సెకండ్, వాడి తర్వాత సెకండ్ హెడ్ కదా నువ్వు, దట్టు వాడికి పెయిర్ నువ్వు, అవునా కాదా?
ఎవ్వరు వినపో
నీకేగా చెప్పాలి.
వాళ్ళు విననప్పుడు నేనేం చేయాలక్క? నా మీదనే అరుస్తాడు.
నువ్వే ఇంటలేవు ఇక వాళ్ళే వింటారు, ఆడి
<chuckles>
హ్మ్.
బాధ అది. ఆ, ఇంకా వాళ్ళు నచ్చే క్వాలిటీస్ ఏంటి? కంప్లైంట్ అయిపోయింది, నచ్చే ఇంత ఇంత లేట్ అవుతుంది ఏంది మా తమ్ముళ్ళో ఏం నచ్చయే ఏంది?
<chuckles>
నచ్చే క్వాలిటీస్ ఏంది?
నచ్చుతాడు. మంచిగుంటాడు.
బాగుంటావట్రా.
<chuckles> మంచిగా మాట్లాడతాడు.
ఇప్పటిదాకా కోపంగా మాట్లాడతాడన్నావు,
కోపంగా కోపంగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఆ!
బుజ్జగిస్తాడా?
వస్తాడు.
ఏమని బుజ్జగిస్తాడాడు?
<chuckles> తిను స్వాతి, అట్లా కాదు స్వాతి ఇట్లా అని చెప్తూ ఉంటాడు.
ఎత్తుకొని తినిపిస్తాడా? గోరుముద్దలు పెడతాడా?
తినిపిస్తాడు.
ఆహా, బాగానే ఉన్నాయిరా కథలు నీకాడ.
అన్నమైతే తినిపిస్తాడు. <chuckles> తినిపిస్తాడు.
ఆగు. ఆ.
మంచిగా చూసుకుంటాడు.
ఇట్లా తినిపించినప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ ఏమనలేదా?
ఆహా!
నేను కూడా తినిపిస్తారా అనలే?
ఆహా! ఏమనలే.
అనలే.
ఆహా!
తెలుసా మీరు ఎంత క్లోజ్ ఉంటారని?
ఆ! ఫ్రెండ్సు తెలుసు. ఆయన ఈయన ఫ్రెండ్సు.
నాకు కూడా మాట్లాడతారు.
ఆయనకు కూడా ఫ్రెండ్ అంట అరవింద్కి.
హ్మ్. <chuckles>
ఓకే, ఇంకా ఏమైనా గిఫ్ట్ ఇచ్చిండా?
ఎవరు? హుహు.
ఇయ్యలే. నిజం చెప్పు.
ఇయ్యలే అక్క.
ఇయ్యలే.
హుహు.
అయితే మా తమ్మునికి పడిపోయినావు నువ్వు.
<laughs>
మంచిగా ఉంటాడు అన్నావు, తినిపిస్తాడు అన్నావు, కేర్ చేస్తాడు అన్నావు.
హ్మ్. అంతేగాని ఏం పడిపోలే అక్క ఆయనకి.
టైం పడుతుందటరా.
<laughs>
ఓకే, నువ్వు చెప్పు.
ఏంటిదక్క?
ఆమెలో నచ్చేవి నచ్చ నచ్చంది చెప్పినావు కదా, ఇప్పుడు నచ్చే నచ్చేవి చెప్పు. ఏం లేవంటవారా?
<laughs>
సిగ్గుపడతావేంట్రా?
ఉన్నాయక్క. ఆమె కాడ నచ్చని ఏందంటే అబద్ధాలు చెప్తదక్క ఎక్కువ.
ఏం చెప్పినా నేను?
నాకు సైకిలేస్తది అబద్ధాలు చెప్తే.
ఏం చెప్పినావేను అంట.
ప్రతి ఒక్కటి. అంతే ఎందుకు ఎగ్జా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇందాక నేను ఆల్రెడీ నాకు చెప్పింది ఏందంటే లెవెన్‌కి స్టార్ట్ అయిదాం ఈడికెళ్ళి అన్నది.
వచ్చిన టైంకి రానంతే కదా!
హ్మ్. అప్పటికి ఏం చేసినా రెడీ అయిపోయినా మొత్తం తింటున్నా అని చెప్పింది. లాస్ట్‌లో జరిగింది మీరు లాస్ట్‌గా వన్ కాల్ చేసినప్పుడు జరిగింది ఏందంటే నేను ఇంకా రెడీనే కాలేదు.
ఓకే, రావద్దనుకున్నట్టుంది.
అట్లా జరిగింది.
ఓకే, నచ్చేవి?
క్యూట్‌గా ఉంటదక్క.
<laughs>
ఆహా, ఎప్పుడు నా ఎప్పుడు ఈ పిల్లకి ప్రపోజ్ చేయాలనిపించలేదారా?
చేసినాక చాలా సార్లు ఆ వీడియోస్‌లలో.
వీడియోస్లలో కాదురా, బయట. అంటే నిజంగానే నిజాయితీగానే చేసినావు.
చేసినా.
<laughs>
మీరు ఇప్పుడు చేసుకుంటారా చూస్తాం, ఇది కూడా వీడియో తరపున అనుకుంటాం. మీరు చేసిన అన్ని వీడియోస్లో మీకు బాగా నచ్చిన వీడియో ఏంది? ఓయోది కాకుండా చెప్పవా ప్లీజ్?
ఏం వీడియోస్ అక్క?
<laughs>
యూట్యూబ్ వీడియోసా? ఇన్‌స్టాగ్రామ్ వీడియోసా?
రెండు. నువ్వు బాగా సాటిస్ఫై అయిన వీడియో.
కొన్ని రీల్స్ ఉన్నాయిలే అక్క.
ఏ రీల్స్ రా
చెప్పనా బూతు?
చెప్పు, పర్వాలేదు. మీరు చేసిన వీడియోలు డైలాగులు ఉన్నాయి కదా, ఒకటి చెప్పురి మాకు గుర్తున్నాయి.
ఉన్నాయి అక్క.
ఆమెను చెప్పమని ఆమె అన్నది కదక్క.
అవు, ఏందో వాడు జోలికి వస్తే బయలు పెడతాను ఏదో చెప్తివి కదా, చెప్పు సార్ ఆ డైలాగ్ చెప్పు.
ఎవరితోనన్నా వస్తే గుద్దవాళ్ళు దెంగుతా అక్క అదే వీడియో.
బయట కూడా ఇట్లే మాట్లాడతావా?
ఆహా! లేదక్క. అమ్మో! కొడతది మమ్మీ. <chuckles>
మరి ఈ వీడియోలలో ఇట్లా మాట్లాడినావు, ఎవరు చెప్పారు ఈ డైలాగులన్నీ?
ఎవరు చెప్పలే. ఓన్.
నీ ఓనే. అంటే నీకు బూతులు వచ్చు.
హ్మ్. వచ్చు కానీ యూజ్ చేయనక్క. అందరు
మరి మీ పిల్లగాడి జోలికి వస్తురు కదా అమ్మాయిలు,
అప్పుడు తిట్టేస్తా అక్క.
అప్పుడు తిట్టేస్తాం. అప్పుడు ఏమన్నదా అమ్మ?
ఆ! అప్పుడు మమ్మీ ఉండదు కదా!
ఆహా, వీడియోలో కూడా మమ్మీ ఉండదు కాబట్టి ఓకే.
<chuckles>
ఆమె చెప్పింది ఆ డైలాగ్, నువ్వు చెప్పు.
అమ్మ నేను ఆమె మీద చెప్పలేనక్క.
<chuckles> అరే నీ లైఫ్లో ఉన్న పిల్ల ఎవర్రా? నీకు స్టోరీస్ ఉన్నాయా?
నాకైతే గర్ల్ ఫ్రెండ్ ఉన్నాయక్క.
లవ్ స్టోరీస్ ఉన్నాయా? ఎన్ని?
ఎన్ని అయితే చెప్పను. ప్రెజెంట్ అయితే ఉంది.
ఓ పది, ఓ పది పది పదిహేను. అగో ప్రజెంట్ అయితే ఉంది.
ప్రెజెంట్ అయితే ఉందక్క అమ్మాయి.
ఈ వీడియోలకు సంబంధించినవనేనా?
హ్మ్. హ్మ్.
వీడియోలకు సంబంధించినవనేనా?
ఆ! అవునక్క.
ఏరా ముగ్గురిట్లలో ఒకతేనా?
హ్మ్.
ముగ్గురు కాదు నేను చాలా మందితోని వీడియోస్ చేసిన.
<laughs>
లెవెల్ రా,
చెప్పనక్క అట్లా.
<laughs>
చాలా మందితో చేసినా కదా అంటే నేను ఎవరినైనా వేసుకోవాలరా.
Okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.